దేవుడు తన తీర్పిచ్చేశాడు. చూడగలిగిన ధైర్యం ఉన్నవారు మాత్రమే వీడియో చూడండి. సింహరాశి వారికి జనవరి 20న సాయంత్రం 5 గంటల నుండి జరగబోయే సంఘటనలు ఇవే. సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారిని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా ఉంటారు. అలానే వీరిలో నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. పైకి మాత్రం ఈ రాశివారు గంభీరంగా కనిపిస్తారు. లోపల మాత్రం సున్నితమైన మనస్తత్వం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడూ కూడా తాను చేసేటువంటి ప్రతి పనికి అది తప్పైనా లేదా రైట్ అయినా కూడా తానే బాధ్యత వహిస్తారు. ఇతరుల మీద తన యొక్క తప్పులు మోపడం కానీ లేకపోతే తాను చేసినటువంటి పొరపాట్లు ఇతరుల మీద మోపడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలానే సింహరాశి వారు ఎప్పుడూ కూడా ఎవరినైనా ముందుండి నడిపిస్తారు. ఎవరికైనా ప్రోత్సాహం కావాల్సిన సమయంలో కానీ లేదా మరే ఇతర సహాయం కావాల్సినా కూడా ఈ రాశివారు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎంతో చురుగ్గా కనిపిస్తారు. అయితే సింహరాశి వారికి ఈ సమయంలో దేవుడైతే తన తీర్పు రాసేశాడు. మీకు కొన్ని మార్పులు అయితే జీవితంలో జరగబోతున్నాయి. వీటి వల్ల మీరు ఎన్నడూ చూడనిటువంటి అదృష్టాన్ని చూస్తారు. అలానే సింహరాశి వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ విషయంలో కనుక మీరు జాగ్రత్త పడలేనట్లయితే పెద్ద ప్రమాదం అయితే మిమ్మల్ని వెంటాడుతుంది. అదేంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటగా సింహరాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి విద్యార్థులకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఉన్నతంగా అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో, విదేశాలకు కానీ లేదా ఇతర రాష్ట్రాలకు కానీ చదువుల మీద వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు రాసేటువంటి పరీక్షలు ఏవైతే స్కాలర్షిప్లు కానీ లేదా ఎంట్రన్స్లు రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడం వల్ల మీరు కోరుకున్న ప్రదేశాల్లో ప్రవేశాన్ని అయితే దక్కించుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నూతన పరిచయాల విషయంలో మాత్రం మిమ్మల్ని మీరు కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటికి కనుక ఆకర్షితులు అయ్యేనట్లయితే వాటి వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొన్ని నూతన పరిచయాలు మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద, చదువు మీద ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగానే కనిపిస్తుంది. అలానే సింహరాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మిమ్మల్ని ఒక వ్యక్తి అయితే వెంటాడుతూ ఉన్నారు. వీరు ప్రతి విషయాన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారు. మీతో ఎంతో ప్రేమగా ఉంటారు. మీ యొక్క ఆర్థిక పరమైన విషయాలు కూడా తెలుసుకుని వారు సహాయాన్ని అయితే అడుగుతారు. అంటే మధ్యవర్తులుగా ఉండమని కానీ లేదా వారికి డబ్బు ఇవ్వమని అడుగుతారు. అలాంటి వ్యక్తులను అయితే అస్సలు నమ్మకండి. ఈ సమయంలో ఆర్థిక విషయాలు మీరు చాలా కఠినంగా ఉండటమే మంచిది.
ఎవరికి కూడా మధ్యవర్తులుగా వ్యవహరించడం కానీ, లేకపోతే ఎలాంటి హామీలు లేకుండా రుణాలు ఇవ్వటం, ఇటువంటి సాహసాలు మాత్రం చేయకండి. వీటి వల్ల మీరు ధన నష్టమే కాకుండా మీకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు కూడా భంగం వాటిల్లే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే నూతనంగా చిన్న వ్యాపారాలు ఎవరైతే ప్రారంభించాలనుకుంటున్నారో వారికి తగిన విధంగా ప్రోత్సాహం అయితే ఉంటుంది. మొదట్లో వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది, కానీ మధ్యలో కొంచెం మిశ్రమంగా ఉంటుంది. మీరు వెనకడుగు వేయకుండా ప్రయత్నించవలసి ఉంటుంది. అయితే మొదట్లో మాత్రం వ్యాపారాలు ఎంత వేగంగా వెళ్తాయో తర్వాత అన్ని ఒడిదుడుకులు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటన్నిటికీ ముందుగానే సిద్ధంగా ఉండటం మంచిది. వ్యాపార పరంగా పార్ట్నర్షిప్లు కూడా మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్లు కూడా మీరు కోరుకున్న విధంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు కానీ లేదా ఇతర ప్రదేశాలకు మార్పులకి ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఉద్యోగ మార్పులకి అటువంటివి మాత్రం ఈ సమయంలో చేయకండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలించకపోవడం, లేకపోతే మీరు అనుకున్నటువంటి ఫలితం వచ్చే అవకాశం కూడా తక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి అలాంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా అయితే అనుకూలమైన మార్పులే కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అభిప్రాయ భేదాలు ఎక్కువగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా తోబుట్టువులతో కానీ తల్లిదండ్రులతో కానీ మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ విషయాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవడం మంచిది. అలానే కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో చిన్న అవకాశాలని ఎంతకన్నా మంచి అవకాశాలు వస్తాయని మీరు వచ్చిన అవకాశాలు అయితే వదులుకుంటూ ఉన్నారు. దీనివల్ల మీకు నష్టం తప్ప ఎలాంటి లాభం అయితే ఉండదు. కాబట్టి ఈ సమయంలో మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దాని ద్వారా మీరు పొందాలనుకున్న వాటి గురించి ప్రయత్నించుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన భార్యాభర్తలకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరి మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా వాటన్నిటినీ కూడా పట్టించుకోకుండా ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో తొందరలోనే సంతానానికి సంబంధించి కూడా శుభవార్తలు అయితే వినబోతున్నారు.
సింహరాశికి సంబంధించి
ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ రంగంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకున్న వారికి సమయం బాగా కలిసి రాబోతుంది. అలానే రాజకీయ పరంగా మీ మీద ఏవైనా నిందలు వేసినట్లయితే అవి నిజాలు కావని నిరూపణ జరుగుతుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఆహార పదార్థాలకు సంబంధించి కానీ లేదా వస్త్రాలకు, రాగి, ఇనుము సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిలో బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి. ఈ సమయంలో భారీ నష్టాలు చూసే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరించుకునే వారికి కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఇక వివాహ విషయాల్లో చూసుకున్నట్లయితే ఆటంకాలు అనేవి ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే వస్తున్నాయి. కాబట్టి వివాహ పరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవడం కొరకు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, ఏవైనా సర్పదోషాలు కనుక ఉన్నట్లయితే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ కనుక చేయించుకొని వివాహ ప్రయత్నాలు ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన మార్పులు అయితే చూస్తారు. అలానే ఎవరైతే గృహం మార్పులకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో అనుకూలమైన ప్రదేశాలు అయితే దొరుకుతాయని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలు, కొనుగోలు వేగంగా జరుగుతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వంశ పారంపర్య స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయాలు కొంచెం ముందుకు కదిలే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశివారి మాసంలో దూరప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు తరచూ కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాల మీద కూడా ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. రాశి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్యుడి యొక్క బలం అంటే రాశి అధిపతి బలంగా ఉన్నట్లయితే మనకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. దీని కొరకు ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు ఆవు పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా కనుక సమర్పించినట్లయితే మరింత అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఆరోగ్యపరంగా కానీ ఏవైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.